అవసాన దశలో అమ్మకు అండగా ఉండాల్సిన కన్నబిడ్డలు ఆ తల్లిని అనాథగా వదిలేశారు. నమ్మించి నడిరోడ్డులో వదిలేశారు. ఈ హృదయ విదారక ఘటన Jagtial లో చోటు చేసుకుంది. కొడుకుల నిర్లక్ష్యం కారణంగా ఓ వృద్ధురాలు రోజంతా ఆర్డీఓ కార్యాలయం ఎదుట తిండి నీళ్లు లేకుండా చలికి వణికిపోతూ గడపాల్సి వచ్చింది. మల్యాలకు చెందిన కుర్రే లక్ష్మి అనే వృద్ధురాలి భర్త నారాయణదాసు మరణించడంతో ఆమె తన ఇద్దరు కొడుకులు కుర్రే కృష్ణ, కుర్రే శ్రీనివాస్ వద్ద ఉంటోంది. ఆస్తి పంపకాల్లో భాగంగా చిన్న కొడుకు శ్రీనివాస్కు పాత ఇల్లు వచ్చింది. దీంతో అందరికీ సరిపోదనే ఉద్దేశంతో నాటి నుంచి వేరే ఇల్లు అద్దెకు తీసుకుని తల్లిని అక్కడే ఉంచాడు. కాగా ఇటీవల శ్రీనివాస్ ఆ పాత ఇంటిని కూల్చి కొత్త ఇల్లు నిర్మాణం చేశాడు. దీంతో కొడుకు వద్ద ఉండేందుకు ఆరాటపడిన తల్లిని కొత్త ఇంట్లోకి రానివ్వకుండా శ్రీనివాస్ అడ్డుపడ్డాడు. దీంతో ఆమె పెద్ద కొడుకు కృష్ణ వద్ద ఉండాల్సి వచ్చింది. కృష్ణ కూడా సరిగా చూసుకోవటం లేదని భావించిన లక్ష్మి మళ్లీ చిన్న కొడుకు శ్రీనివాస్ వద్దకు వెళ్ళగా అక్కడ తీవ్ర వాగ్వాదం జరిగింది. సమస్యను పరిష్కరించే నెపంతో చిన్న కొడుకు శ్రీనివాస్ ఆర్డీఓ ఆఫీస్కు వెళ్ళు, నేను కూడా వస్తాను అని తల్లిని నమ్మించి ఆటోలో Jagtial ఆర్డీఓ కార్యాలయానికి పంపించాడు. అయితే ఉదయం కార్యాలయానికి చేరుకున్న ఆ వృద్ధురాలి కోసం సాయంత్రమైనా ఏ కొడుకు రాలేదు. దీంతో లక్ష్మి ఆర్డీఓ కార్యాలయం ఎదుటే తిండి నీళ్లు లేకుండా చలికి వణికిపోతూ నిరీక్షించింది. ఈ హృదయ విదారక దృశ్యాన్ని గమనించిన ఆర్డీఓ మధుకర్ స్వయంగా ఆమె వద్దకు వచ్చి పరిస్థితిని ఆరా తీశారు. కొడుకులు తల్లిని ఇలా నిర్లక్ష్యంగా వదిలేసిన విషయం తెలుసుకుని ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే పెద్ద కొడుకు కృష్ణకు ఫోన్ చేసి తల్లిని తక్షణమే ఇంటికి తీసుకువెళ్లాలని, సోమవారం ఇద్దరు కొడుకులు తన ముందు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేశారు. ఆర్డీఓ ఆదేశాల మేరకు పెద్ద కొడుకు వచ్చి తల్లిని తన వెంట తీసుకెళ్లాడు. కొడుకుల నిర్లక్ష్యంతో అవమానానికి, చలిబాధలకు గురైన వృద్ధురాలి పట్ల ఆర్డీఓ స్పందించిన తీరుకు స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.